Hi guys, welcome back to the channel. So ఇవాళ వచ్చేసి మనము twenty four thousand five hundred రూపీస్కి వార్కాస్ నుంచి ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అయితే తీసుకొచ్చాం. సో మీరు విన్నది నిజమే, విత్ బ్యాటరీతో మనకి twenty four thousand five hundred రూపీస్తో కేవలం మూడే మూడు రోజుల వ్యాలిడిటీ అయితే తీసుకొస్తున్నారు. మీరు మూడు రోజుల్లో కనుక ఈ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుంటే మీకు కేవలం ఇరవై నాలుగు వేల రూపాయల ఐదు వందల రూపాయలకి వస్తుంది. డైరెక్ట్ ఏదైతే మీకు కంపెనీ మ్యానుఫ్యాక్చర్ ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డైరెక్ట్ కస్టమర్ ప్రైస్ అనమాట. ఇది మధ్యలో ఎవరు ఉండరు, అందుకోసం మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది. కేవలం ఇరవై నాలుగు వేల రూపాయల ఐదు వందల రూపాయలకి వస్తుంది. ఇది మనకి గ్రాఫైన్ బ్యాటరీ ఫోర్ బ్యాటరీస్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీని రేంజ్ గురించి మాట్లాడుకున్నట్టయితే దీని రేంజ్ వచ్చేసి మీకు ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు ఆఫర్ చేస్తున్నారు. విత్ వన్ ఇయర్ వాటరీ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాటరీ కానివ్వండి, మోటార్ కానివ్వండి, కంట్రోల్ కానివ్వండి, ఇవన్నిటి కూడా మీకు వన్ ఇయర్ వరకు వారంటీ అయితే వస్తున్నారు. అండ్ కంప్లీట్ వెహికల్ అయితే చూద్దాం. వెహికల్ చూసి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఏమున్నాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి. సో గైస్, ఇది twenty four thousand five hundred rupees of vehicle అనమాట. అండ్ ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకి డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ప్రైస్ దగ్గర మనము one of the best vehicle అనేది చెప్పుకోవచ్చు. ఈ ప్రైస్ దగ్గర అయితే ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు అంతే. అండ్ మీకు ఫ్రంట్లో చూసుకున్నట్లయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటికి మనకి ఏవైతే సేఫ్ గార్డ్స్ ఉన్నాయో ఇవి కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈవెన్ మనకి డస్ట్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇవన్నీ ఏం పోకుండా మనకి ఇవి కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీరు క్వాలిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే మరీ అంత ఎక్కువ క్వాలిటీ అయితే మీరు మన అంత ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. బట్ క్వాలిటీ పరంగా ఓకే అని చెప్పుకోవచ్చు. మనకి టెన్ ఇంచెస్ వీల్ అయితే రావడం జరుగుతుంది. కంప్లీట్ మనకి ఎల్ఈడి లైటింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మీకు ఫ్రంట్ బ్యాక్ అన్ని కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసినట్లయితే వీళ్ళ బ్రాండింగ్ ఉంది, వార్కాస్ అనేసి వార్కాస్కి సంబంధించినటువంటి బ్రాండింగ్ ఉంది. ఈ కంపెనీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మోడల్ మీకు చాలా కంపెనీస్లో కనిపిస్తుంటాయి. సేమ్ వెహికల్స్ అయితే మీకు ఇక్కడ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో గైస్, మీరు ఇక్కడ చూస్తున్నది another colour, golden colour. So ఇక్కడైతే మీరు చూడొచ్చు, మీకు ఏదైతే ఫ్లోర్ బోర్డ్ స్పేస్ ఉందో, సో ఫ్లోర్ బోర్డ్ స్పేస్ అయితే మీకు లార్జ్ ఫ్లోర్ బోర్డ్ స్పేస్ అయితే ఉంది. మీరు వాటర్ క్యాన్లు కానివ్వండి, లైక్ ఏదైనా గ్యాస్ కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సరే మీరు ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు. అండ్ మీకు ఏదైతే ఇరవై నాలుగు వేల రూపాయలు ఐదు వందల ప్రైస్ ఉందో కేవలం త్రీ డేస్ మాత్రమే అని చెప్తున్నారు. ఆ తర్వాత ఎంత ప్రైస్ ఉంటుంది ఏంటి అనేది మీకు డిస్ప్లే మీద నెంబర్స్ అయితే డిస్ప్లే చేస్తాను. మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి కనుక్కోవచ్చు. లేకపోతే మనకి ఏదైతే గ్రౌండ్ క్లియరెన్స్ ఉందో గ్రౌండ్ క్లియరెన్స్ చూసి మీకు ఒక వన్ ఫార్టీ ఫైవ్ నుంచి one fifty one fifty five వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనకి బ్యాటరీ ప్యాక్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి ఫోల్డబుల్ ఫుట్ రెస్ట్లు అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మనకి ఫోల్డబుల్కి సంబంధించినటువంటి ఫుట్ రెస్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనం ఇప్పుడు ఫ్రంట్కి అయితే వచ్చేద్దాం. సో ఫ్రంట్కి వచ్చేసామంటే మనకి ఇక్కడ కీస్ చూద్దాం. మాన్యువల్ కీసు అలాగే రిమోటెడ్ కీసు రెండు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి లాక్, అన్లాక్ అలాగే పవర్కి సంబంధించినటువంటి కీస్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వార్కాస్కి సంబంధించినటువంటి మాన్యువల్ కీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే యూఎస్బీ ఛార్జింగ్ సాకెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు యూఎస్బీ ఛార్జింగ్. ఒకవేళ మీరు ఇక్కడ నుంచి డాక్యుమెంట్స్ ఏమైనా క్యారీ చేయాలంటే ఇక్కడ నుంచి క్యారీ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అయినా క్యారీ చేయొచ్చు. మీ మొబైల్ కానివ్వండి, లేకపోతే మీ చార్జెస్ ఏమైనా ఉంటే చార్జెస్ కానివ్వండి, పవర్ బ్యాంక్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి అయితే క్యారీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం హెడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే హెడ్ అయితే మనకి ఆన్ చేయగానే చూడడానికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఉంటుంది కంప్లీట్గా. అండ్ ఎల్ఈడి కన్సోల్ అనమాట. ఇది మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏ మోడ్లో ఉన్నాము ఏంటి అనేది మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. అలాగే వార్కాస్కి సంబంధించినటువంటి వీళ్ళ లోగో అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది.
ఇక్కడ మనకి స్పీడోమీటర్, ఓడోమీటర్, అలాగే బ్యాటరీ ఇండికేటర్ ఇవన్నీ కూడా మనకి దీంట్లో అయితే కనిపిస్తున్నాయి. అండ్ మనం లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకి లైటింగ్కి సంబంధించినటువంటి స్విచ్ కానివ్వండి, అలాగే ఈ మోడ్కి సంబంధించినటువంటి వన్ టూ త్రీ అనేసి మోడ్ కానివ్వండి, పార్కింగ్ మోడ్ స్విచ్ కానివ్వండి, దీంట్లో దీంట్లో మనకి రివర్స్ మోడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి సైడ్ ఇండికేటర్స్, రైట్ లెఫ్ట్కి సంబంధించినటువంటి ఇండికేటర్స్ కానివ్వండి, అలాగే హై బీమ్ లో బీమ్కి సంబంధించినటువంటి బటన్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ ప్రైస్ దగ్గర అయితే మాత్రం one of the best vehicle అనేది చెప్పుకోవచ్చు. మీకు fifty fifty five fifty five వరకు మీకు రేంజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను మీకు బ్యాక్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇది మనకి బ్యాక్ సైడ్ అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. డ్రమ్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి డ్యూయల్ సస్పెన్షన్ అయితే ఉంది. స్ప్రింగ్ లోడెడ్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇకపోతే మనము బూట్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే సీట్ ఓపెన్ చేసి మనం బూట్ స్పేస్ చూసామంటే బూట్ స్పేస్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. దీంట్లో మనము మనకి ఛార్జింగ్ ఏదైతే ఉందో వెహికల్కి సంబంధించినటువంటి చార్జర్, సో చార్జర్ని అయితే క్యారీ చేయొచ్చు. దాంతోపాటుగా మనం ఏదైనా డాక్యుమెంట్స్ క్యారీ చేయాలన్నా లేదా వాటర్ బాటిల్స్ ఏమైనా క్యారీ చేయాలంటే అంతవరకు క్యారీ అయితే చేయొచ్చు. అంతేగాని మనం మరి ఎక్కువ క్యారీ చేయాలంటే మాత్రం మనకి ఎక్కువ బూట్ స్పేస్ అయితే దీంట్లో ఆఫర్ చేయట్లేదు. సో గైస్, ఇది బడ్జెట్ సెగ్మెంట్లో వస్తున్నటువంటి వార్కాస్ ఇరవై నాలుగు వేల రూపాయలు ఐదు వందల రూపాయలకు వచ్చేటువంటి ఒక ఎలక్ట్రికల్ వెహికల్. కేవలం మూడే మూడు రోజుల ఆఫర్తో దీన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రైస్ అయితే మీకు ఇంకో ట్వంటీ థౌసండ్ రూపీస్ వరకు పెరుగుతుంది అనేది చెప్తున్నారు. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళే hyderabad లోనే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. డైరెక్ట్ కస్టమర్కి అయితే ఇస్తున్నారు అనమాట. సో కంపెనీ నుంచి డైరెక్ట్ కస్టమర్కి వస్తుంది కాబట్టి అంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం అని అయితే చెప్తున్నారు. మీకు కనుక ఈ వెహికల్ నచ్చింది, నాకు వెహికల్ కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మీకు నెంబర్స్ కూడా డిస్ప్లే అవుతున్నాయి, వాళ్ళని అయితే డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీరు ఈ వెహికల్ అయితే పర్చేస్ చేయొచ్చు. ఇది గైస్ వీడియో. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంతవరకు మన ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. See next video. Bye.